విజయవాడలో ఒక త్రీ బిహెచ్కే లేదా ఫోర్ బిహెచ్కే ఫ్లాట్ చూస్తున్నారా? అయితే ఇది బందర్ రోడ్కి దగ్గరగా ఒక మంచి ప్లెజెంట్ లొకేషన్లో సేల్కి వచ్చిన గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్. పక్కా వాస్తు, ఫుల్ ఎమ్యూనిటీస్ తో చాలా లగ్జరియస్ గా నిర్మించారు. సో మీరు కనుక ఒక అఫోర్డబుల్ ప్రైసింగ్ లో three B H K, four B H K flat సొంతం చేసుకుందాం అనుకుంటే ఇంకా ఆలస్యం చేయకుండా కింద డిస్క్రిప్షన్ ఉన్న కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి.
Welcome to icon media. మనం చూసినట్టయితే కనుక లడ్డు వివాదంలో రోజుకో కొత్త కోణం బయటపడుతుంది. లడ్డు వివాదం గురించి ఆ ప్రతిపక్షాలు ఒక రకంగా, అధికార పక్షం ఒక రకంగా రియాక్షన్స్ అనేవి మనం చూస్తూనే ఉన్నాం. అయితే రీసెంట్ గా మనకు పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు గాని కావచ్చు, ఆ రోజా గారు కావచ్చు, ఆ రియాక్షన్ అయిన విధానం అనేది రాష్ట్ర ప్రజలకి అసలు ఆమోద యోగ్యంగా లేదు. ఇలాంటి అంశం మీద సుధాకర్ రెడ్డి గారు ఏమంటారు అనేది ఆయన మాటల్లో తెలుసుకుందాం.
మాకు పల్లెల్లో ఒక సామెత ఉందండి, కోతకొచ్చిన కోడి ఇల్లెక్కి కోతేస్తుందంట. అంటే మీ ఏరియాలో ఉందా లేదా, కోడి పుంజులు ఉంటాయండి, అవి ఇల్లెక్కి కోతేస్తే అది బాగా బలిచింది, కోతకొచ్చిందని అనుకొని ఆ ఇంటి యజమాని ఎవరైనా చుట్టాలు వస్తే కోసి పెట్టేస్తారు.
అంటే మా ఏరియాలో ఇంకో రకంగా చెప్తారు సార్, ఏదో మహేష్ బాబు సినిమాలో డైలాగ్ లాగా డిక్కీ బర్డ్ సినిమాకి కూసిందని.
అలా వీళ్ళిద్దరికి కొవ్వెక్కి కోతలేస్తున్నారండి. మరి పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారి మాటలు చూస్తే అతను ఎంత నీచ నికృష్టపు వ్యక్తి అర్థమవుతుందండి. ఈ మాట నేను ఎందుకు అంటున్నా అంటే నీచ నికృష్టపు వ్యక్తి అని. ఆయన లా చదివాడు, లాయర్గా ప్రాక్టీస్ చేశాడు, ఆ తర్వాత ఏజీగా పనిచేశాడు, ప్రభుత్వ న్యాయవాదిగా ఇవన్నీ పనిచేశాడు. కేసుల్లో వేసిన వ్యక్తి పంది కొవ్వు కిలో పద్నాలుగు వందలు, ఆవు నెయ్యి మూడు వందల ఇరవై. ఏ బుద్ధున్నవాడైనా పద్నాలుగు వందల విలువ చేసే కొవ్వును తెచ్చి మూడు వందల ఇరవై రూపాయలు నెయ్యిలో కలుపుతాడని ఒక లాజిక్ లేవదీశాడని. అతనికి బుద్ధి జ్ఞానం ఉందో లేదో నాకు తెలియదు. ఎందుకంటే ఆవు కొవ్వు కానీ పంది కొవ్వు కానీ వంద నూట ఇరవై, మరీ చాలా క్వాలిటీ అయితే రెండు వందలకు మించి ఎక్కడా ఉండదండి.
అంటే వాళ్ళ ఇంట్లో ఆవు నెయ్యి బదులు పంది కొవ్వునే వాడతారేమో సార్.
అదే కొవ్వెక్కిన మాటలనేది అదే. ఆయన ఆ కొవ్వులు తినే వాడేమో తెలియదండి. అతను కూడా ఆవు కొవ్వు పంది కొవ్వు తిని తిని కొవ్వు ఎక్కినట్టుంది, మదం ఎక్కి ఉంది. ఇప్పుడు నెయ్యి మీకు కూడా తెలుసండి, మినిమం నెయ్యి ఆరు వందలకు తక్కువ ఎక్కడా ఉండదండి. పల్లెల్లో కూడా, నేను పల్లెటూరు రేట్లు చెప్తున్నా, ఆరు వందల నుంచి పద్నాలుగు వందల వరకు ఉంటుంది నెయ్యి ఆ కంపెనీ. అది సహజంగా ఆరేడు వందలు వేసుకుందాం మనం అంతా మధ్య తరగతి వాళ్ళం కాదు. ఆరేడు వందలు చేసే నెయ్యి సగం ధరకిస్తున్నారన్నప్పుడే అనుమానం వచ్చింది. అదే శ్యామలరావు గారు ఈవోగా వచ్చినప్పుడు ఇంత తక్కువ రేటుకి ఎలా కోట్ చేశారని ఆయనకు అనుమానం వచ్చి లాజికల్ లాజికల్ గా ఆలోచించి శాంపుల్స్ పంపడం వల్ల ఇది బయటపడింది. ఆ విషయం తెలియకుండా పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఉల్టా చేసి పద్నాలుగు వందలు పద్నాలుగు వందలు కాదండి, కేజీ లక్ష రూపాయలు అనుకుందాం.
ఒక ఆవు కొవ్వు లేకపోతే పంది కొవ్వు లక్ష అనుకుందాం, తెచ్చి దేవుడి ప్రసాదంలో కలుపుతారంటే హిందూ సమాజంలో ఎంత అపవిత్రంగా చూస్తాం పందిని. ముస్లిమ్స్ కూడా అండి, ముస్లింలు అయితే పంది అడైనా కనిపిస్తే కూడా కొడతారు. మనకి ఇప్పుడు కూడా ఎక్కడైనా పంది యాక్సిడెంట్ జరిగి కారు బస్సు ఏదో పడితే వెంటనే ఆ బస్సును కారును వాహనాన్ని సైకిల్ అయినా అమ్మేస్తారు. ఇది అరిష్టము అని పద్దెనిమిది వందల యాభై ఏడులో బ్రిటిష్ వాళ్ళు తూటాలకి పంది కొవ్వు రాశారన్న ఉద్దేశంతో అప్పుడు సిపాయిల తిరుగుబాటు వచ్చిందండి. ఝాన్సీ లక్ష్మి గారు వాళ్ళ పోరాటాలన్నీ మనకు తెలుసు, చదువుకున్నాం. అంటే పంది కొవ్వు అంటే భారత సమాజంలో హిందువులు ముస్లింలు ఎంత వ్యతిరేకిస్తారన్న దానికి సాక్ష్యం అండి. ఎప్పుడో నూట అరవై నూట డెబ్బై ఏళ్ల క్రితమే పంది కొవ్వు పూశారు. అది నిజమో అబద్ధమో మనకు తెలీదు. అది అను అనిపిస్తానే దేశవ్యాప్తంగా సిపాయిలు ప్రభుత్వం మీద తిరగబడ్డారు. ఇప్పటికి కూడా అలా ఉంది మన దీంట్లో. పందిని చూసినా, పంది మన ఇంట్లోకి వచ్చినా, పంది కనిపించిన అరిష్టం అనుకునే ఈ సమాజంలో పంది కొవ్వు వాడితే తప్పేమున్నంతగా అభిప్రాయాన్ని వ్యక్తం చేసిన పొన్నవోలు సుధాకర్ రెడ్డిని ఈ రోజు నుంచి నేను పందుల సుధాకర్ రెడ్డి అని పేరు పెట్టాలనుకుంటున్నాను. ఎందుకంటే బలుపెక్కినోడు కదా పందుల సుధాకర్ రెడ్డి. ఆయన మీరు కూడా దయచేసి ఏమంటే పందుల సుధాకర్ రెడ్డి అని చెప్పండి. దరిద్రుడికి పేరు నా పేరు ఒకటే అయిపోయి నాకు బాధగా ఉంది. అందరూ సుధాకర్ రెడ్డి సుధాకర్ రెడ్డి అని తిడుతుంటే నాకు బాధగా ఉందండి. వీడు పందుల సుధాకర్ రెడ్డి, నేను ఎన్బి సుధాకర్ రెడ్డి. నేను మామూలు ఎవరిని వీడు అనను, సహజంగా అనను, నా నా చిన్న నా కొడుకుని కూడా అనను. కానీ ఆయన అనాలి అనిపిస్తుంది. ఏ ఏమి బుద్ధి జ్ఞానం ఉందండి? పంది కొవ్వు కలిపితే ఏమైంది? సరే, అతను అతనికి లేదు, అతను జగన్ మాయలో పడ్డాడు. అతను కూడా ఏమన్నా చిన్నప్పుడు పందులు మేపే కుటుంబం నుంచి వచ్చాడో నాకు తెలుసు. పందులను మేపుకుంటూ పందులు అమ్ముకుంటూ పంది కొవ్వు తింటూ బలిచాడు. ఎందుకంటే ఆ ముఖం అది చూస్తే ఆ పంది ముఖమడుగానే ఉంది. ఇంకా రోజాకి ఎంత బలుపెక్కిందంటే అమ్మాయి చెప్పేదన్నీ అబద్ధాలు, అబద్ధాలు. ఇంత పెద్ద లాజిక్ చెప్పినట్టు మాదా తప్పు, మేము ఉన్నప్పుడు కాదు కదా మీరున్నప్పుడు పట్టుకున్నారండి. ఇప్పుడు నేరం పట్టుకున్న వాళ్ళైతే తప్పు అనే విధంగా చెప్తుంది. మీరున్నప్పుడు కదా పట్టుకున్నారు, మీరే చేసి ఉంటారంట రోజా. బుద్ధి ఉందండి అమ్మాయికి? మీరు చేసిన తప్పుల్ని మేము పట్టుకుంటే దాన్ని ఆమె ఏదో ఉల్టాగా చేసి మీదే తప్పు అంటది, Chandrababu naidu గారి మీద ఏదో విమర్శలు చేస్తుంది. ఆమెకు బాగా బలుపెక్కింది. నాకు నిన్న ఎవరో చెప్పారు, అసలు కొవ్వు ఆమెకి ఈ పంది కొవ్వు కంటే ఎక్కువ కొవ్వు ఉంది ఆమెకి, బాగా కొవ్వు పట్టింది, ఆ కొవ్వు తీసేయాల, కొవ్వు దించాలంటుంటారు.
ఆమె లక్షలు సంపాదించారండి తిరుమల కొండ దర్శనంలోనే. అమ్మ రోజమ్మ, నేను తిరుపతి బిడ్డను, చంద్రబాబును క్షమించనని సవాలు విసిరావు కదా, సత్తా ఉంటే తిరుపతి బిడ్డ అయితే, లేదా నువ్వు చెప్పుకునే రెడ్డివైతే తిరుమల కొండక దర్శనానికి వచ్చి దర్శనం చేసుకొని అక్కడ మీడియా సమావేశంలో మాట్లాడి వెళ్ళమ్మా రోజమ్మ, నీ గతి ఏమవుతుందో. జనం చితక కొట్టే స్థితిలో ఉన్నారండి ఇప్పుడు. ఎవరన్నా ఈ లడ్డూ వ్యవహారాల్లో మాట్లాడిన వాళ్ళు ఎంత పెద్దవాడైనా జనం బట్టలు ఊడదీసి కొడతారు, అంత కోపంగా ఉన్నారు దేశవ్యాప్తంగా. అందుకనే రోజా కూడా తిరుపతి వచ్చి మాట్లాడలేదండి. నగిరి అంటే చెన్నై నుంచి నగిరి వాళ్ళ ఇంటికి వచ్చి గబగబా ప్రెస్ మీట్ ఏదో పెట్టింది, ప్రెస్ వాళ్ళకి పెట్టేసి కెమెరాలో చూపించేసి వెంటనే వెళ్ళిపోయింది. ఆడుంటే తన్నుంటారు, నగిరి ప్రజలు కూడా తంటారు. ఈ రోజాకి ఆ పందుల సుధాకర్ రెడ్డి గారికి కొవ్వు కరిగించే వరకు ఆగని వాళ్ళు, వాళ్ళకు త్వరలో వాళ్ళిద్దరి దేన్ని కొవ్వు కరిగిస్తామన్నది స్పష్టం చేస్తున్నాను.
ఆల్రెడీ ఓడించి పక్కన పెట్టినా ఇంకా సిగ్గుసారం లేకుండా మాట్లాడుతున్నారు.
అవును, తగ్గలేదు అమ్మాయికి, ఇంకా అదే కోతకొచ్చింది చెప్పాను కదా, కోడి కోసే వరకు అది కోత వేస్తానే ఉంటది, ఇంకా కోతలు తగ్గలేదు, కొవ్వు అనగలేదు, దాన్ని అణిచేస్తామండి.
ఇంకా కూడా జగన్మోహన్ రెడ్డిని కాపాడే విధంగా, ఇంకా కూడా జగన్మోహన్ రెడ్డిని ఆ కాపు కాసే విధంగా ఈ అంబటి అంబటి రాంబాబు కూడా మాట్లాడారు కదా సార్ నిన్న.
ఈ అంబటి అసలు మీకు ఆ మొత్తమే స్క్రాప్ అంటున్నా ఇవంతా. మామూలుగా మనం దీంట్లో ఒకడు మంచి ఒకడు చెడ్డని వెతుక్కునేది లేదండి. మనం ఒక జాతి పక్షులు కలిసి ఎగురుతాయనేది సామెత. ఇవన్నీ ఒక జాతి పక్షులే. అతను అర్ధరాత్రులు ఆడవాళ్ళకు ఫోన్ చేస్తాడు, ఏదో మాట్లాడతాడు, డ్యాన్సులు వేస్తాడు, ఊగుతాడు. ఇంకొకడు కొడాలి నాని ఉన్నాడు, ఆడేం మాట్లాడుతూ ఆడికే తెలియదు. రోజా శ్యామల పాపం ఒక రోజు వచ్చింది, అందరూ తిడితే అమ్మాయి ఎక్కడుందో కనిపించలేదు, వెనక్కి వెళ్ళిపోయింది. మా మామూలు ఎలుకలు ఉంటాయండి, ఆ హోల్సేల్ అలా ఇలా తొంగి చూస్తాయి, ఎవరన్నా లేరంటే అలా వస్తాయి, ఎవరన్నా ఉన్నారంటే మళ్ళీ లోపలికి వెళ్తారు. పాపం అలా వెళ్తే కలుగుకు బయట వచ్చింది శ్యామల, మళ్ళీ కలుగులేకి వెళ్ళిపోయింది. వీళ్ళు ఎవరు ఎక్కడ కనపడలేదు, రమ్మనండి. ఆ అంబటి రాంబాబు వీళ్ళందరూ, కొడాలి నాని, రోజా, పొన్నవోలు సుధాకర్ అందరూ తిరుమలకి రమ్మనండి. తిరుమల నా వీధుల్లో, తిరుపతి వీధుల్లో ఊరేగింపుగా వెళ్తూ చెప్పమనండి. లా అండ్ ఆర్డర్ ఎవరు వాళ్ళని కాపాడలేరండి, పట్టుకొని తరిమి తరిమి కొడతారు జనం. కాబట్టి ఈ బుద్ధి లేని మాటలు ఇంకా అయినా కట్టి పెడితే మంచిది.
ఇప్పటికైనా నోరు కంట్రోల్లో పెట్టుకోవాలి వైసీపీ నేతలు. ఇంకా జగన్ కి వంతపాడడం మానేసి ఏది నిజం ఏది అబద్ధం అని తెలుసుకొని మాట్లాడితే ఇప్పటికైనా కొంత కొంతలో కొంతైనా వాళ్ళు జనం నుంచి రక్షింపబడతారు. అది ఎప్పుడు తెలుసుకుంటారో మరి వేచి చూడాల్సి ఉంది. Thank you so much sir.